కార్తీక దామోదర, గయా దామోదర, ఆత్మ దామోదర, లింగ దామోదర, మోక్ష దామోదర, కృత్తిక మహాలక్ష్మి, నువ్వు పోలమ్మను ఎలా స్వర్గానికి పంపినావో నన్ను కూడా అలా స్వర్గానికి తీసుకువెళ్ళు. లక్ష్మీ దామోదర, రాధా దామోదర, గోరంత పసుపు కుంకుమ తీసుకుని కొండంత పసుపు కుంకుమ మాకీయవమ్మ.
కానీ వాసుదేవ కార్తీక దామోదర
అలా పోలు స్వర్గం రోజుని ఆ మంత్రం చదువుకుంటే చాలా మంచిదంటండి.
పరమేశ్వర ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ
అలా దీపాలు పెట్టుకుని ఇంకా దేవాలయాలన్నీ తిరిగాము.
వాసుదేవ గోవింద గోవింద.
రాధమ్మ రత్తమ్మ కాంచెల నాటకుంది అరవై
మంత్రాలు చదువుతున్నారు సూర్యవతి గారు, మంత్రాలు చదువుతున్నారు.
మరి.
ఇంకా తులసికోట దగ్గర, దేవాలయాల దగ్గర, రావి చెట్టు దగ్గర అలా దీపాలు పెట్టుకుని వచ్చామండి. ఇదిగో ఇంకా పోలమ్మకి దీపం మాట అండి. దీపం ఆవిడకి పువ్వులు, పసుపు, కుంకుమ, తాంబూలం అన్నీ సమర్పించి దీపం పెట్టి అలా ఆవిడ బాణ మూత పెట్టేవారంట. ఇంకా అలా భీషణి మూతలు పెట్టి దీపం పెడతాం. ఇలా పోలమ్మ దీపం ఎంతమంది పెడతారో తప్పనిసరిగా కామెంట్ చేయండి.